Hi hello welcome to my channel అండి. సో అందరూ ఎలా ఉన్నారండి? సో ఇంకా మీరందరూ బాగుండాలని, అలాగే మా నా వీడియోస్ అందరూ చూసి లైక్ చేసుకోండి, లైక్ చేస్తూ అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, నా వీడియో చూస్తూ బాగుండాలని కోరుకుంటూ. సో ఇవాళ ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఆఫ్టర్నూన్ అంటే ఆఫ్టర్నూన్ తర్వాత నుంచి నైట్ వరకు వ్లాగ్ అనమాట. సో ఇంకా ఇక్కడైతే అత్తమ్మ అయితే అంటే కొబ్బరి పచ్చడి వేసింది. ఆల్రెడీ నెయ్యి అయితే ఇక్కడ చూడండి పక్కన గిన్నెలో వెన్న ఉంది అదంతా. సో నెయ్యి అయితే చేయడానికి ప్రిపేర్ చేసింది. సో నేను ముందు నుంచే కొంచెం వీడియో తీసి ఉండే నాకు కొంచెం పని వల్ల. సో ఇంకా దాంట్లో వెళ్ళిన మజ్జిగ అండి ఇదంతా, అంటే వెన్న వేసినంత మిగిలింది అది మజ్జిగ. సో ఇది కూడా తాగడం చాలా ఆరోగ్యానికి మంచిది, అంటే వాటర్లో తాగడం మంచిది. ఇంకా అన్నములో కూడా తినాలనుకుంటే పోపు పెట్టేసుకొని కూడా తినొచ్చు. సో ఇంకా ఇక్కడైతే అత్తమ్మ కొబ్బరి చట్నీ అయితే చేస్తుంది అనమాట. సో దానికోసం అనేసి ఆయిల్ వేసేసి జీరా వేసేసి కొంచెం పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు అండ్ కొంచెం చింతపండు అయితే వేసేసి ఇంకా ఫ్రై అయితే చేస్తుంది అనమాట.
No. No.
చూడండి ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప కూడా కొంచెం కొంచెం ఇస్తుంది. సో ఫైనల్గా అవన్నీ వేసిన తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంది. మళ్ళీ అదే కడాయిలో పచ్చి కొబ్బరి ముక్కలన్నీ సన్న సన్నగా ముక్కలు తరిగేసుకుంది. అది కొంచెం కడాయిలో వేసి కొంచెం అంత ఆయిల్ వేసి కొంచెం జస్ట్ షాలో ఫ్రై లాగా, ఎక్కువ అయితే కూడా ఏమి అంటే తెలుసుగా ఎక్కువ వేయించుకుంటే అంతా కూడా మనకు కొంచెం బ్లాక్ అవుతుందన్నమాట. సో జస్ట్ అలా వేయించుకొని కొద్దిగా అందులో కావాల్సినంత పసుపు అయితే వేసేసుకొని కొంచెం జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ మాత్రమే, ఫైవ్ మినిట్స్ కూడా కాదు, జస్ట్ ఆ పెనం వేడికి అది వేడైపోతాయి అన్నమాట పచ్చి కొబ్బరి ముక్కలు. అలాగే పచ్చి పచ్చి కాకుండా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా ఇంకా పచ్చిమిర్చి అయితే అత్తమ్మ అయితే ఇంకా మిక్సీ అయితే పట్టేస్తుంది. ఇంకా ఇంక ఇక్కడ వెన్న కూడా స్టవ్ ఆన్ చేసి పెట్టింది చూడండి. మనకు నెయ్యి అయితే రెడీ అయిపోతుంది కొద్దిసేపట్లో. సో ఇంక ఇక్కడైతే మిక్సీ అయితే పట్టేసుకుంటుంది అత్తమ్మ. సో చూడండి ఇక్కడ మనకు నెయ్యి అయితే కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఇటు పక్కన ఇంకా మా పాప అయితే ఇంకా ఫ్రిడ్జ్ డోర్ అయితే తీసేసి అందులో కూర్చుంటూ ఉంటుంది. ఫైనల్గా ఇక కొంచెం ఇక అటు ఇటు కొంచెం తర్వాత ఇక నేనే వేస్తాను డోర్ అనేది అయితే ఇంకా వేసేసింది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇంకా మేమైతే అంటే ఆ పచ్చి కొబ్బరి ముక్కలు అనేవి వేడిగా ఉన్నాయనేసి అవి పక్కన పెట్టేసింది. ఇంకా తర్వాత కొంచెం ఇల్లు అయితే ఇంకా చెత్త చెత్త ఉందని క్లీన్ అయితే చేద్దామని నేనైతే అంతా ఊడ్చేస్తున్నాను అనమాట. సో ఎంత ఊడ్చినా ఇంకా చిన్న పిల్లలు ఉంటే మాత్రం అంతే కదా, ఎంత ఊడ్చినా కానీ మళ్ళా కొద్దిసేపటికి ఇల్లంతా చిందరవందర గందరగోళంగా అయితే అంతా రెడీ అయిపోతుంది. ఇంకా ఇంకా ఇల్లు అయితే అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే మిగిలినదైతే మిక్సీ అయితే పట్టేస్తున్నా. కొబ్బరి ముక్కలు అయితే వేసేసి మిక్సీలో. సో ఇంకా పచ్చి ముందుగా నూరి పెట్టిన పచ్చిమిర్చి అదంతా పేస్ట్ కూడా అందులో వేసేసి ఒకసారి ఒక టూ త్రీ మినిట్స్ మనం మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇంకా ఎమ్మి ఎమ్మి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. కరెంట్ అయితే పోయిందన్నమాట. ఇంకా నయం కొంచెం రుబ్బిన తర్వాత కరెంట్ పోయింది. సో తర్వాత మళ్ళీ కరెంట్ అయితే వచ్చేసింది. సో ఇంకా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందులో పోపు అయితే మనం తర్వాత అయితే పెట్టేసుకుంటాం. ఇంక ఇక్కడైతే ఇంకా అదైతే మరుగుతుందనమాట. ఇంకా మనకు నెయ్యి కావడానికి ఇంకొంచెం ప్రాసెస్ అయితే ఉందనమాట. సో ఇంకా ఇక్కడ మా పాప చూడండి ఇప్పుడైతే క్లీన్ చేసిన మళ్ళీ అయినా కూడా చూడండి ఎలా చేస్తుందో, చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఇంకా ఈ మల్లరికి ఇంకా చూడండి ఇక ఈ వాయిస్ ఓవర్లో మా పాప హాయ్ చెప్ హాయ్ చెప్పమ్మ, how are you Anu, please like subscribe
I I video like subscribe my channel.
my channel. అల్లరి పని చేస్తుంది నేనే
Eleven. Uh, నేను
నేనే చేస్తున్నాను అల్లరి పని. సో ఇంకా ఇక్కడ ఫైనల్లీ అయితే కొబ్బరి చట్నీలో అయితే ఇంకా పోపు అయితే పెట్టేసినాం చూడండి. సో ఇంకా నెయ్యి అయితే కాగిపోయింది. ఇంకా వడగట్టి ఇంకొక దాంట్లో అయితే పోసేసింది అనమాట. ఇంకా చూడండి ఎంత నెయ్యి అయిందో. మా అత్తమ్మ ఇంట్లో ఒక ట్వంటీ డేస్కి ఒకసారి చేస్తుంది. చాలా నెయ్యి మా ఇంట్లో కూడా ఉంటూనే ఉంటుంది. రెడీ అయిపోయింది అయితే. ఇంట్లో రెడీ చేసుకున్న నెయ్యి అది వేరే ఉంటుందిగా. సో ఇక్కడ ఈవినింగ్ అయింది కాబట్టి పాపకి పాలు అయితే కాగబెడుతున్నాను. సో ఇంకా పాలు అయితే పోసేసిన అనమాట మా పాపకి. ఇంకా చూడండి ఈ పాలు తాగడానికి కూడా ఇంకా చాలా ఉరుస్తూనే ఉంటుంది ఇంకా.
సో ఇంక ఇక్కడ నైట్ అయితే వచ్చే సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా మా అత్తమ్మ అయితే చపాతీ కోసం అయితే పిండి అయితే కలుపుతుంది. ఇంకా చూడండి, ఆల్మోస్ట్ కలపడం కూడా అయిపోయింది చూడండి. ఇంకా లాస్ట్ ఫైనల్గా చపాతీ వేసేసి ఇంకా నైట్ అయితే డిన్నర్ చేసేయడం అనమాట. ఇంకా ఇంకా ఇక్కడైతే నేనైతే చపాతీ వేసుకుంటున్నాను. ఇంకా మా పాప కొబ్బరి చట్నీ అన్నంలోకి అయితే మార్నింగ్ గోరుచిక్కుడుకాయ అది కావాలి అంటే అదైతే వేసి తనకైతే పంపించేసాను. ఇంకా నేనైతే చపాతీ వేసుకొని దొండకాయ కర్రీ వేసామన్నమాట మార్నింగ్. సో ఇంకా అదైతే వేసేసుకొని ఇంకా నా చపాతీ ఈ నైట్ అయితే డిన్నర్ ఇదన్నమాట. ఇంకా సో ఇంకా చపాతీ అయితే వేసేసుకొని మేమైతే తినేస్తున్నాం ఇంకా. సో ఇంకా మా పాప చూడండి, ఇప్పుడు తినేటప్పుడు అన్నం కళ్ళకద్దుకొని మొక్కుకొని మరి తింటుంది చూడండి, ఇప్పుడు గమనించండి.
మమ్మీ
సో చూడండి
మమ్మీ
సో చూడండి మొక్కి మరి తింటుంది చూసారుగా.
మమ్మీ.
సో ఇదండి వాటి వ్లాగ్, నచ్చిందని అనుకుంటున్నాను. Please like, subscribe my channel. Thank you.